చోట గౌరవం ఇవ్వండి. చాలా సామరస్యంగా మాట్లాడదాం, బలంగా మాట్లాడదాం. నేను మిమ్మల్ని రక్షించుకుంటాను. భావితరాలకి బలమైన పార్టీ ఒకటి ఉంది, నిలబడింది. ఎందుకు మన దగ్గరికి ఇంతమంది ప్రజలు వస్తారు? మన దగ్గర కష్టాలలో ఉన్న ప్రజలకి కన్నీళ్లు తుడిచే పార్టీ జనసేన. అమరావతి మన రైతులు మాట్లాడుతుంటే ఇదే సభలో వాళ్ళు ఇదే చెప్తారు, మేము మీకు ఓటేయలేదు, నీ చిత్తశుద్ధిని శంకించే వాళ్ళం, కానీ ఈ రోజు చెప్తున్నాం, నువ్వు మాకు సహాయం చేయమని. అసలు మీరు ఏం చేస్తారని అనుకునే వాళ్ళం, కానీ మాకు రాను రాను మీ పార్టీ తాలూకు ఆశయాలు మాకు అర్థమవుతున్నాయి. ఈ రోజున మీరు వచ్చి బలమైన వ్యవస్థ ఉన్న తెలుగుదేశం పార్టీ కంటే కూడా జనసేన నమ్ముతున్నారు ఈ రోజున. ఇంతకు మించి విజయం ఏం కావాలి మనకి? కష్టాల్లో ఉన్న ప్రజలు ఏం గుర్తొస్తుందంటే జనసేనే గుర్తొస్తుంది. ఒక్క ఛాన్స్ అని చెప్పే మనం వంచించిన వాళ్ళు కాదు, మీరు ఒక్క ఛాన్స్ ఇవ్వకపోయినా మేము మీ వెంట ఉంటామని చెప్పేవాళ్ళం మనం. ఈ రోజున జనసేనకి ఇంత బలం దేనికి ఉంది అంటే మన నైతికంగా చాలా బలమైన వ్యక్తులం కాబట్టి. అందువల్ల ఎవరినైనా సరే బలంగా కూర్చొని నిలదీసి ప్రశ్నించగలం. ప్రతిదీ డబ్బులతో వేల కోట్లు వందల కోట్లు ఉంటేనే మార్పు వస్తాయి అనుకుంటే ఒక కాన్షీరామ్ గారు లాంటి వ్యక్తి వచ్చేవాళ్ళు కాదు ఈ భారతదేశం. ప్రతి జన సైనికుడు కనుక 5 మందిని ప్రభావితం కానీ చేయగలిగితే, ఒక్కొక్కరు మనకుంది తక్కువలో తక్కువ కనీసం 1000 ఉంటారు, వాళ్ళు 10,000 మందిని ప్రభావితం చేయగలరు. మీరు ఇవ్వాల్సిందల్లా కాలం, నమ్మకం అంతే. డబ్బు ఉంటేనే రాజకీయాలు చేయొచ్చని పక్కన పెట్టి ఆశయంతో నమ్మకంతో ముందుకెళ్దాం.